అడవిలో వచ్చిన నాకు ఇవన్నీ తట్టుకోవు, నా దాకా రాదు. That's it.
ఇప్పుడు మీరు కూర్చొని మీ రీల్ పడుతుంటే ఇంద్రాలో మీరు చూసింటారు, చూడాలనిలో మిమ్మల్ని మీరు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంటుంది సార్?
Indra
ఇప్పుడు ఇంద్రాలో ఆ షోరీల్లో మీరు చేసిన ఇప్పుడు 25 ఇయర్స్ నుంచి లాస్ట్ 25-30 ఇయర్స్లో మీ సినిమాలన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్లో మీ మెంటాలిటీ డిఫరెంట్గా ఉండింటుంది.
షోరీల
అప్పుడు మీ ఇమోషన్స్, మీ స్ట్రగుల్స్ డిఫరెంట్గా ఉండింటాయి, మీ టెన్షన్లు ఏదో సినిమా. ఇప్పుడు నాకు ఈరోజు ఫ్యామిలీ స్టార్ రిలీజ్ అవుతుంది, నా షోరీలు ఎప్పుడైనా వేసినప్పుడు నాకు ఎవడే సుబ్రహ్మణ్యంది పడుతుంటే ఆర్ పెళ్లి చూపులది పడుతుంటే నాకు సడన్గా ఆ రోజు నేను ఎంత భయపడుతున్నా నాకు గుర్తొస్తుంటుంది. అంత భయపడాల్సిన అవసరం లేకుండానే అని ఇప్పుడు అనిపిస్తుంది. కానీ ఆ రోజు ఎవరైనా వచ్చి చూస్తారా సినిమా, మన ఫ్యూచర్ ఏంటి, ఆ ఫస్ట్ సినిమాలు ఉంటాయి కదా. కొన్ని సినిమాలు చూసినప్పుడు అర్జున్ రెడ్డి అప్పుడు చూసినప్పుడు అప్పుడు ఎంత ర్యాష్గా ఉండేవాడిని, యంగ్ ఉండేవాడిని, మన జుట్టు వేరేలా ఉంటుంది, మన బాడీ వేరేలా ఉంటుంది, మన ఫీచర్స్ వేరేలా ఉంటాయి. మమ్మల్ని మనం చూసుకున్నప్పుడే ఒకలాగా విచిత్రంగా అనిపిస్తుంటుంది, ఇమోషన్స్ వస్తుంటాయి. అలాంటిది మీరు ఇవన్నీ iconic films, for example Indra అయితే మేమంతా అసలు mad mad about Indra, most of your films. మీకేమనిపిస్తుంటుంది మీరు చూస్తున్నప్పుడు?
నాకు పెద్ద తేడా ఏం లేదు. ఇప్పుడు మ్యూజిక్ వేసి వేడబిట్ ఏమంటే వేస్తాను ఇప్పుడు. అంటే అప్పట్లో అలా వేశారు, ఇప్పుడు చూస్తుంటే ఇప్పట్లో అప్పట్లో ఆ రెండు నాకు ఇష్టం లేని పదాలు. ఎందుకంటే అప్పట్లో అన్నావంటే ఇప్పట్లో నువ్వేం లేనట్టే అని నాకు స్ట్రాంగ్ ఫీలింగ్.
అస్సలు అట్లా అస్సలు కాదు, ఇప్పుడు ఇంకెక్కడో ఉన్నారు.
అందుకనే అప్పట్లో కదా అని అనుకోను నేను. ఇప్పుడేంటి, ఇప్పుడు ఏం డెలివరీ చేయగలను, ఇప్పుడు ఏం ఇవ్వగలను అనేదే నా ఆలోచన. అలాగే ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నట్లు ఇందాక షోరీలు చూసినప్పుడు చూస్తుంటే యా why not వేస్తాను ఇప్పుడు కావాలంటే ఎస్ అనిపిస్తుంటుంది. దానికి కావాల్సిన ఉంటుంది. అంటే ఫిజికల్గా అప్పుడంత యాక్టివ్గా you will be loved by many millions of the people. అది మీ asset.
Thank you Chiru,
అది ప్రతి వాడు ఒక ఎసెట్ ఉంటుంది. నేను తల్లగా అరే ఏబ్రా ఏమో దొబ్బుతున్నారు ఏంట్రా బాబు అన్నానుకో, ఆ డైలాగ్ నాకు అతకదు, నీకు అతుకుతుంది, నేను లైక్ చేస్తారు అట్లా. అందుకని మన దగ్గర ఏవే ప్లస్ పాయింట్స్ ఉంటాయో వాటిల్లోనే మనం ఓన్ చేసుకోవాలి, వాటితోనే మనం ఇంటరాక్ట్ అవ్వాలి, వాటితోనే మనం అట్రాక్ట్ చేసుకోగలగాలి. అందుకనే అవి మీ అసెట్స్ ఏమున్నాయో అవి ముందు గుర్తించాలి. ఏ ఏ క్వాలిటీస్ అయితే ప్రజలు, ప్రేక్షకులు, ముఖ్యంగా మీ అమ్మాయిలు లైక్ చేస్తున్నారో దాన్ని మాత్రం వదులుకోవద్దు అంటారు, వదులుకోవద్దు. Yeah, please do it.
thank you sir. ఇంకొకటి మన